Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్తోత్రం. ఈ శుక్రవారం ప్రత్యేకించి ఉపవాస దినముగా మనం కూడి సర్వోన్నతుని యొక్క దేవుని కృప పొందుకునేలాగున మనకును మరి మన ఆత్మీయ కుటుంబాలు, సంఘాలు, ఆత్మీయ నాయకుల కోసం, అధికారుల కోసం, సహవాసాలు ఎంతమంది అయితే దేవుని సంబంధమైనటువంటి మరి ఆత్మీయ కుటుంబాలు ఉన్నాయో ప్రతి కుటుంబాల కోసము, అలాగే మన ఛానల్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల కోసం, ప్రత్యేకించి మరి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న కుటుంబాల కోసం, వారు ఆరోగ్యపరంగాను, ఆత్మీయపరంగాను, వైద్యపరంగాను మరి దేవుడు సహాయం చేయలాగున ఎన్నో కుటుంబాలు మరి దేవుణ్ణి కృపను జ్ఞాపకం చేసుకొని సమాధానకరాన్ని కోల్పోయిన స్థితిలో చాలా కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాల కొరకు మనం ప్రార్థన చేద్దాం, విజ్ఞాపన చేద్దాం. మరి చూస్తున్న వారు కూడాను దయచేసి ఈ ఛానల్ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్క మరి ఆత్మీయ సహోదరులకు సోదరులందరికీ కూడా నా ప్రేమను తెలియజేస్తూ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అనేకులకు ఈ యొక్క సందేశాలు, దేవుని యొక్క వర్తమానాలు, ఈ సందేశాలు దేవుడు అనేకులు బలపరచలాగున ఒక సంపూర్ణమైనటువంటి కృపకు వాళ్ళు పాత్రలగినట్టుగా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ రకంగా ఈ పరిచర్య మీరు సహకరించవలసిందిగా అప్పుడప్పుడు మనం చేస్తూ ఉన్నాను. సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తం ఈ యొక్క పరి ముందుకు వెళ్ళడానికి శక్తిని, ఆదరణను కోరుకునే విధంగా ప్రభువా నీ దగ్గర నుంచి కదా ప్రభువా శక్తి రావాలని ఈ ప్రత్యేకించిన ఈ కూడిక, ప్రత్యేకించిన ఈ ప్రార్థనలన్నీ కూడాను దేవుని దగ్గర నుంచి శక్తి కావాలని పొందుకోవాలని మనం ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు ఇంతవరకు చేసిన ప్రార్థనలు అయితేనేమి, కుటుంబాల కోసం, సంఘాలు, సహవాసాలు, అలాగే ఛానల్ వీక్షిస్తున్న వారు ఉన్నారు, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న కుటుంబాలు ఉన్నాయి. ఇవన్నింటి కూడాను మనం అనుదినము జ్ఞాపకం చేసుకోవాలని ప్రియపడి మనం చేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు ప్రత్యేకించి ఈ ఉపవాస సంబంధమైనటువంటి ఉపమాన ఆలోచన, దేవుని ఉద్దేశాలు ఏమిటనేది ఒక పది నిమిషాల వాక్యం ధ్యానిస్తూ మనం ఇక్కడి నుంచి వెళ్దాం. ఈ పరిశుద్ధ లేఖనాలు చూసుకున్నప్పుడు యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఒక మాట ఉంటుంది. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఇప్పుడైనను మీరు ఉపవాసం నుండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, కృపగల దేవ, ఈరోజు ప్రభు మా కొరకే సిద్ధపరిచిన ఈ వాక్యాన్ని బట్టి మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. సమాధానకర్తవు, కారకుడు ప్రభు, మాకు తండ్రి నాయన ఇదిగో సమృద్ధిగా ఆహారం ఇచ్చే దేవుడు మీకు వందనాలు. వాక్యమని ఆహారంతో మీరు తృప్తిపరచండి. నిలబడిన ప్రభు ఈ దాసుని మీరే ఆత్మశక్తి దయచేయండి. అన్ని విధాలా పరిశుద్ధాత్మ దేవుడా మీ కృప కొరకే కాచి ఉండగా మీరే సహాయం దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ యోవేలు ప్రవక్త దేవుని ద్వారా తప్పిపోయిన వారు, దేవుణ్ణి శక్తిని పొందుకోలేని వారు అనేక మంది పిలువబడతారు, సన్నిధికి వస్తారు. కానీ వారిలో చాలామంది ఆసక్తి లేని, మారు మనసు లేని వారు ఉంటారు. అందుకే ఈ పరిశుద్ధ లేఖనాల్లో చిన్న హెచ్చరిక మాటలు ఉంటాయి, మీరు ఆసక్తి కలిగి మారు మనసు పొందండి అని. అనగా క్రైస్తవుడు అనేటప్పటికీ ఈ లోక సంబంధమైన ఆత్మ బయటికి వెళ్ళి దేవుని సంబంధమైన ఆత్మ హృదయంలోకి రావాలి. దీన్నే మారు మనస్సు అని ఈ పరిశుద్ధ లేఖనం తెలియజేస్తూ ఉన్నాయి. లోకంలో ఉన్న ఆలోచనలు, లోకంలో ఉన్న హృదయం ఎటు ఆలోచన ఎటు చూస్తూ ఉన్నది, ఎటు చూస్తూ ఉన్నదా, ఆ తలంపు నీకు పదే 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 జ్ఞాపకం చేస్తూ ఉందంటే నీ హృదయంలో ఇంకను లోక సంబంధమైన ఆత్మ బయటికి వెళ్ళలేదు కనుకే ఆసక్తి లేని వ్యక్తిగా, ప్రార్థన అంటే ఆసక్తి లేదు, సంఘము సహవాసం సంబంధమైన కార్యక్రమం లేదైనా నీకు ఆసక్తి ఉండదు. ఒక ఉత్తేజంగా, సంతోషంగా, సమాధానకరంగా సన్నిధిలో పాల్పంపులు పొందుకుంటున్నాను కానీ, దైవ సంబంధమైన కార్యక్రమంలో పాల్పంపులు పొందుకుంటున్నాను కానీ, లేదా వాక్య విషయంలో నేను ఆ యొక్క శక్తిని ఏంటో మేము పొందుకోవాలని ఒక పట్టుదల, ఒక ఉపవాసం ఉండి కన్నీరు కార్చి, నేను ఎన్నో మార్లు తప్పిపోయాను కదా, ఎన్నో పరిస్థితుల నుంచి తప్పిపోయాయి, ఎన్నో ఆశించాను, అవి రాలేదు, నేను ఎన్నో చూస్తూ ఉన్నాను, అవన్నీ నాకు విరోధంగా మారిపోతున్నాయి, శత్రువుగా మారిపోతున్నాయి ప్రతి పరిస్థితులని. అది మరలా పొందుకోవడానికి నేను మరలా నేను సన్నిధికి వెళ్ళి అవన్నీ పొందుకోవాలి అని ఒక పట్టుదల ఎవరిలో ఉంటుందంటే లోక సంబంధమైనటువంటి హృదయము, లోక సంబంధమైన ఆత్మను వారికి అసలు ఆ ఆలోచన రాదు. వారు లోకపరంగానే ఆలోచిస్తారు తప్ప ఆత్మ సంబంధ విషయంగా ఆలోచించరు. ఇది ఒక పరిశుద్ధమైన సంబంధమైనటువంటి ఈ యొక్క మార్గము, అది ఇరుకైన మార్గం. మారు మనసు లేదు, నిజంగా దేవుని వాక్యం తెలియదు, అసలు వాక్యం అంటే ఏమిటో తెలియదు. ఈరోజు అనేక సంఘాలు ఈ యొక్క పరిశుద్ధ లేఖనాల్లో ఉన్న బోధ వేరు, బాహ్యపరంగా బోధలు వేరు. ఆ బోధలే వింటూ ఉన్నారు తప్ప వాక్యంలో ఉన్న బో బోధ అనేది వాళ్ళకి బాధ కలిగించే విధంగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే వారు లోక సంబంధం ఎక్కువగా ఉన్నప్పుడు వాక్య సంబంధమైన ఆత్మ సంబంధమైన బోధ వాళ్ళకి కష్టంగా ఉంటుంది. అది ఇరుకుమైన మార్గం. ఇది ఇరుకైన మార్గాన్ని విశాలంగా జీవించి నువ్వు నువ్వెప్పుడు దేవుని సన్నిధికి వచ్చి పొందుకుంటావు. నువ్వు విశాలమైన బ్రతుకు అలవాటైపోయినా నీవు ఈ ఇరుకైన మార్గానికి వచ్చి నువ్వెప్పుడు దేవుని వాక్యాన్ని వింటావు, దాన్ని నువ్వు ఆ శక్తిని పొందుకుంటావు. కనుక ఏర్పరచుకున్న దేవుడు నిన్ను బట్టి ఆయన అవకాశం ఇస్తూ పిలుస్తూ పిలుస్తున్నప్పటికి కూడా ఈరోజు నువ్వు సన్నిధికి రాని వారు ఉన్నారు. ఒక సంతోషకరమైన ఆశీర్వాదము ఇక్కడ ఉన్నదాన్ని గ్రహింపు లేని వారు ఉన్నారు. వాక్యంతో దేవుడు ఏం మాట్లాడుతాడని ఆశ కలిగిన వారు లేరు. ఇక్కడ అనేక మంది సంఘాలు చూస్తూ ఉంటాము. వాళ్ళు లోక సంబంధమైనటువంటి ఒక స్టోరీలు వింటారు, లోక సంబంధమైనటువంటి ఒక ప్రత్యేకమైన పదవులు, ఇలాంటి సంబంధమైన చర్చిలో వాళ్ళు చర్చిస్తారు తప్ప వాక్య సంబంధమైనటువంటి ఏది కూడా చర్చించరు. వాక్యాన్ని చాలా తక్కువ సమయం ఇస్తారు. అది కూడా లోతైనటువంటి స్థితిలోకి వెళ్ళరు. పై పైన పై పైన నాలుగు మాటలు మాట్లాడేసి, ఎందుకంటే అది గద్దిస్తుంది, అది ఇబ్బందికరంగా వాక్యాన్ని. ఎందుకంటే నువ్వు లోకంలో ఉన్న వ్యక్తి కనుక ఆ వాక్యం చెప్తున్నప్పుడు కూడా నీకు ఎప్పుడు బయటకు వెళ్ళిపోదాం అన్నట్టు నీ హృదయము సమాధానకరంగా ఉండదు. కనుక ఈ యోవేలు భక్తుడు చెప్తున్న మాట ఒకసారి ధ్యానించినప్పుడు చెప్తున్న మాట, ఉపవాసం ఉండి ఎప్పుడైనాను మీరు అన్నాడు, ఎప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచచ్చు దుఃఖించచ్చు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. మీరు ఎప్పుడైనాను అని అన్నారండి. ఎందుకన్నారా మా మాట అంటే, ప్రజల్లో విశ్వాసుల్లో విశ్వాసం లేక మనపూర్వకముగా వాళ్ళు ఎవరు కూడా అట్ట ప్రార్థన చేయడానికి రావడం లేదు దేవుని సన్నిధికి. అలాగే కంటిన్యూగా మీకు ఉపవాసం అంటే ఏం తినకుండా ఉండద్దని దేవుడు చెప్పలేదు. ఉపవాస దినముగా ఒక ప్రత్యేకించబడిన ఒక దినములు ఉన్నాయి, ఒక సమయాలు ఉన్నాయి కనుక ఆ సమయంలో మీరు ఉపవాసం ఉండండి. ఆ ఉట్టికి కాదు, ఉపవాసం మాత్రం కాదు, కన్నీరు కార్చండి. అలాగే దుఃఖించుచు అనగా మన కుటుంబాల కోసం, మన సంఘాల కోసం, సహవాసాల కోసం, దేవుని పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్క సేవకుల కోసం, అలాగే ఈ ప్రభుత్వాలు నడిపిస్తున్న నాయకుల కోసం, అలాగే దేవుని పరిచర్య నడిపిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి కోసం మనం ప్రార్థించే అటువంటి బాధ్యత ప్రభు యేసుక్రీస్తు ద్వారా మనము ఒక విధంగా ఆ వరంగా పొందుకున్నాం.
ఒక నిజమైనటువంటి విశ్వాసి కానీ సేవకుడు కానీ ఎవరు కానీ ఇతరుల పాపాన్ని తన వైపు వేసుకొని ప్రార్థన చేయాలంట. అంటే ఎదుటి వ్యక్తిని పాపాలని తలంపుకు రాకూడదు. ఎదుటి వ్యక్తి త పాపం చేస్తున్నాడు, ఈ వ్యక్తి అలాంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తి అని అనే తలంపు నీకు రాకూడదు. ఒకవేళ ఆ వ్యక్తి పాపం చేసినా, ఆ వ్యక్తి తప్పు చేసినా, ప్రభువా అని ఆ పాపం నా పాపంగా ప్రభువా క్షమించండి అని తెలియక, అతను తెలియక తెలియక అని చెప్పి యేసుక్రీస్తు వారు ఈరోజు మనం ఎలా రక్షణ పొందుకున్నామంటే మన పాపములన్నీ కూడా తను తీసుకున్నాడు, తన వైపు వేసుకున్నాడు. ఆయన ఎటువంటి పాపము చేయలేదు. నా నీ దోషాలన్నీ కూడా ఆయన వైపు వేసుకున్నాడు, ఆయన పైన వేసుకున్నాడు. నేనయ్యా నిందకు శాపానికి అనుగ్రహించి నేను నేను అని చెప్పి ఒప్పుకున్నాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్న బిడ్డవైతే నీ యొక్క ఆలోచన ప్రభువైన యేసుక్రీస్తు హృదయం ఎలాంటిదో అటు పోలి ఉంటేనే తప్ప నువ్వు కూడా దేవుని దగ్గర ఆయన ఆలోచనకి నువ్వు సరిపోవు, అంగీకరించబడవు. నీ ప్రార్థన ఎలా ఉందంటే ఇతరుల పాపాలని నీ వైపు వేసుకోవాలి, నీ పైన వేసుకో. ఇతరుల పాపాలని నీ పైన వేసుకొని, అబ్బో అక్కడ ఇద్దరు వ్యక్తులు పరిశుద్ధ లేఖనాలకు ఉన్నాయి. ఆ వాక్యం మాట్లాడుతున్నప్పుడు అక్కడ ధనవంతుడు భాగ్యవంతుడు ఉన్నాడు, ఓ పేదవాడు ఉన్నాడు. ఆ సుంకరు ఎలా ప్రార్థన చేస్తాడంటే, అయ్యా నిన్ను నీ నామాన్ని కూడా స్తుతించడానికి కానీ నీ దగ్గరకు వచ్చి ప్రార్థించే అంత అర్హత నాకు లేదు, నీ వైపు చూసేంత పరిశుద్ధత కానీ బ్రతుకు నాకు లేదు ప్రభు, అంత అర్హత లేదు అని ఏడుస్తుంటే, ఇంకో వ్యక్తి అంటాడు, ఇలా ఈ వ్యక్తిలా ఈ వ్యక్తిలా ఈ వ్యక్తిలా నేను డబ్బులు ఈలో అంటే ఒక వ్యక్తిని ఇక్కడ నీ ఆలోచనకు వస్తూ ఉంది, నీ ఆలోచనకి రావాలి, లేదా ఇతరుల పాపం ఆలోచన వచ్చి ప్రభు ఆ వ్యక్తిని క్షమించాలని హృదయం రావాలి తప్ప ఆ వ్యక్తిలా నేను అన్నీ ఇస్తాను, ఆ వ్యక్తిలా కాదు నేను అన్నీ ఇస్తాను, ఆ వ్యక్తిలా కాదు నేను ఉపవాసం ఉంటాను, ఆ వ్యక్తిలా అని ఒక వ్యక్తిని చూపిస్తాను. అక్కడ నీ హృదయాన్ని నీ హృదయాన్ని దేవునికి చూపించాలి తప్ప నీ హృదయాన్ని కాక ఇంకో వ్యక్తిని ఫోకస్ చేయకూడదు. అక్కడ అక్కడ ఆ వాక్యంలో ఏముందంటే, ఆ వ్యక్తి వల్లే నేను ఉపవాసం ఉంటాను, ఆ వ్యక్తి వల్లే కాకుండా నేను డబ్బులు ఇస్తాను, దశంభాగం ఇస్తాను, అన్నీ ఇస్తానని చెప్తూ ఉన్నాడు. అక్కడ ఆ వ్యక్తి ప్రార్థన చేసిన విధానం ఏంటంటే తనకు తను తగ్గించుకుంటూ ఉన్నాడు, తనకు తను రిక్తంగా చేసుకొని అసలు నేను పాపాత్ముడిని, నాకు ఏ అర్హత లేదు, అసలు నీతో మాట్లాడడం కూడా అర్హత లేదు ప్రభువా, నీ వైపు చూసిన అంత యోగ్యత కూడా నాకు లేదు అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ దృష్టాంతరమైనటువంటి సందర్భాలు ఎందుకు ఈ పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నాయనుకుంటే, ఈరోజు మనకి అవి సహకరించే విధంగా దేవుడు మలుచుకోవాలని పెట్టాడు కదా వాక్యాన్ని. కనుక మీరు ఉపవాసం ఉండి ఎప్పుడైనా సరే ఉపవాసం ఉంటే ఖాళీ కడుపుతో ఉండి ఏదో ప్రార్థన కాకుండా టైం పాస్ చేయడం కాదు.
వ్యక్తిగతంగా అయినా సరే ఇద్దరున్నాం, ఒకరు లేదా ఇద్దరు కూడి ప్రార్థిస్తే మధ్యలో ఉండి అని దేవుడు వాగ్దానం ఉంది. ఇక్కడ వంద మంది అవసరం లేదు. సరైన ప్రార్థన చేసే ఇద్దరు ముగ్గురుతో మీ కుటుంబాల కోసం, సంఘాల కోసం, సహవాసాల కోసము ఉపవాసం ఉండి, ఒక పూట ఉపవాసం ఉండి కన్నీరు కారిస్తే అంట అది గొప్ప మేలుకరమైన ఆశీర్వాదకరం. అందుకు ఇక్కడ ఏ ఉపవాసం ఎందుకు ఉండాలి అని కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు కానీ, పుట్టప్పుడు ప్రార్థన దేవుడు విండా, ఆయన ప్రతిక్షణం చూసేవాడు కాచువాడు కదా, విండా అంతే చూస్తాడు వింటాడు. కానీ నీ హృదయం అనేది ఓ పరిశుద్ధత కానీ, నీ హృదయంలో దేవుని యొక్క స్థానం కానీ, ఒక ఆత్మ సంబంధమైనటువంటి నడిపింపు కానీ, ఇవేవైనా సరే నువ్వు దేవుని సమీపంగా ఉండాలంటే నీ హృదయము, నీ శరీరము నీ హృదయానికి లోబడినట్టు ఉండాలా, నీ ఆలోచన లోబడినట్టు ఉండాలి. నీ నోటి నుండి వచ్చిన మాట నీ శరీరము అంగీకరించాలి, దానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. నీ హృదయంలో వచ్చిన తలంపు శరీరం చంపకూడదు, హృదయం ద్వారా వచ్చిన ఆలోచన శరీరం చంపాలి. ఇది దేవుని యొక్క నిబంధన. హృదయంలో వచ్చిన దేవుని శక్తి ద్వారా నీ శరీరాన్ని చంపాలి నువ్వు. కానీ ఈ ఉపవాసం లేకపోతే ఈ హృదయంలో ఉన్న దేవుని యొక్క సంబంధమైన ఆత్మీయత ఈ శరీరం చంపేస్తుంది. అందుకే ఉపవాసం ఉండి ఎందుకు ప్రార్థన చేయాలంటే నీ శరీరం లోబడుతుంది. పౌలు గారు కూడా జ్ఞాపకం చేసుకున్న మాట, అని చెప్తున్న మాట, నేను అత్యధికంగా హెచ్చించిపోకుండా ఉన్నట్లు నా శరీరం ఒక ముళ్ళు, నా శరీరాన్ని నిన్ను నలగొట్టు ఉంటాను, నలగొట్టుకుంటూ ఉన్నాను. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు ఏ చిన్న విషయంలో నిన్ను హెచ్చిపోకుండా ఉన్నట్లు దేవుడు నాకు ముళ్ళుగా ఒక దూతను పెట్టాడని చెప్పి అంటాడు. సాతాను దూతను పెట్టాడు. ఎందుకు? నీ హృదయం అనేది ఎప్పుడైతే గర్వించిందో, నీ హృదయం ఎప్పుడైతే ఒక అభద్రతమైన ఆలోచన వచ్చిందో, నువ్వు దేవునిపై ఆనుకునే విధానం తగ్గిపోతుంటుంది. దేవుని వాక్యము, దేవుని ప్రార్థన పైన ఆసక్తి తగ్గిపోతుంది, రోజు రోజుకు రోజు తగ్గిపోయి లోక సంబంధమైనటువంటి ఆలోచనకు వెళ్ళిపోతుంది. ఎందుకు ఇక్కడ ఈ భక్తుడు జ్ఞాపకం చేసుకున్న మాట, ఉపవాస ప్రార్థనలో మనము ఏం పొందుకోనమంటే శరీర బలం పొందుకోము, కానీ ఆత్మ బలం పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. ఉపవాసం ద్వారా ఏం పొందుకుంటామంటే వాక్యం ద్వారా మనం తెలుసుకున్న మాట, ఆత్మశక్తిని మాత్రం పొందుకుంటాం, ఒక నమ్మకత్వాన్ని పొందుకుంటాం, దేవుడిచ్చిన ఆ సన్నిధిని అనుభవించి కృప పొందుకుంటాం. కడుపు నిండా ఆహారం తిని ప్రార్థన చేసుకుంటే నీకు ఆ ఆ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆత్మ సమాధానం నీకు అర్థం కాదు. లేదా పరిశుద్ధాత్మ యొక్క వాక్య సంబంధమైనటువంటి ఆలోచన నీ హృదయం అంగీకరించదు. ఎప్పుడు వెళ్ళిపోదామా ఇంటికి, లేదా పడుకుందాము, లేదా లోక సంబంధం పని చేసుకుందామని ఆలోచన వస్తుంది తప్ప నీ శరీరము దేవుని మాటకి సహకరించదు.
కనుక దైవ సంబంధమైన ఏ కార్యక్రమమైనా సరే నా యొక్క సొంత నా నిర్ణయం ఆలోచనతో, ఇతర ఆలోచన కాదు. కానీ అది ఆదివారపు ఆరాధన అవ్వచ్చు, శుక్రవారపు ఆరాధన అవ్వచ్చు, ఒక రాత్రిపూట ప్రార్థన అవ్వచ్చు, గృహ ప్రార్థన అవ్వచ్చు, కుటుంబ ప్రార్థన అవ్వచ్చు. నువ్వు మోకాల్లో ప్రార్థన ఉన్నావంటే నువ్వు ఎప్పుడు భోజనం చేయకుండా చేస్తేనే మంచిది. ఆ ప్రార్థన మూడు గంటలు అవ్వచ్చు, ఐదు గంటలు అవ్వచ్చు, ఆరు గంటలు అవ్వచ్చు. దేవునితో ఉంటే దేవుడే ఆ శక్తిని బలాన్ని ఇస్తాడు నీకు. ప్రార్థన సంతోషంగా భోంచేయి. అప్పుడు హృదయము బలపరచబడుతుంది, తర్వాత నీ శరీరం కూడా బలపరచబడుతుంది. అటు శరీరానికి భయ లోబడే శక్తి ఉంటుంది. హృదయం ద్వారా, వాక్యాన్ని ద్వారా నీ శరీరాన్ని లోబడే శక్తి వస్తుంది. అప్పుడు రోగాలన్నీ పోతాయి, బయటికి పోతాయి, దెయ్యాలు బయటికి వెళ్తాయి. కనుక ఓ మీలో ఎప్పుడైనాను అనగా మీరు ఎన్నో మార్లు తప్పిపోయారు. అవన్నీ ఒకసారి మీరు పొందుకోవాలంటే ఎప్పుడైనాను అని ఇక్కడ వాక్యం మాట్లాడుతూ ఉంది. మరొకసారి దేవుని మీరు సమీపంగా ఉండాలి. మరి దేవునికి సమీపంగా మీరు అవ్వాలంటే ఏం చేయాలట? దేవునికి సమీపంగా నువ్వు వెళ్ళాలంటే నీ హృదయ నీ శరీరాన్ని చంపాలి. నీ శరీరాన్ని బలపరుచుకుంటూ దేవుని సన్నిధిలో వెళ్ళాలంటే నువ్వు వెళ్ళలేవు, దేవునితో ఏం పొందుకోలేవు. కనుక నువ్వు పొందుకోవాలంటే దీని అర్థం, నువ్వు పొందుకోవాలంటే మీరు ఉపవాసం ఉండండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మీరు పొందుకో ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. వెళ్ళిపోయారు, ఆయన మాట వినలేదు, ఆయన చెప్పిన క్రమంకి ఒప్పుకోవట్లేదు, ఆయన పరిశుద్ధతకు మీరు అంగీకరించట్లేదు, ఆయన క్రమాలకు మీకు ఇష్టపడట్లేదు. కనుక మీరు పొందుకోవలసినవి ఎన్నో మీరు వదులుకున్నారు, కోల్పోయారు. ఆ మరలా పొందుకోవాలంటే ఏం చేయాలని వాక్యం సెలవిస్తున్న మాట, నువ్వు దేవునికి సమీపంగా తీసుకెళ్ళడానికే ఈ ఉపవాస ప్రార్థన. నీ ప్రార్థన దేవుని సన్నిధి పాదాల దగ్గరికి వెళ్ళాలంటట నీ హృదయాంతరంగం నుంచి రావాలి, అది కన్నీరుతో రావాలి. కనుక వచ్చేటప్పుడు మాత్రమే దేవుని సన్నిధికి వస్తుంది, దేవుని పాదాల దగ్గరికి వెళ్తుంది. నువ్వు మూడు పూటలు భోజనం చేసేసి పది గంటలకి ప్రార్థన అంటే తొమ్మిది గంటలకే తినేసి రెడీ అయ్యి ఉండి ఏడుకొచ్చి మోకరించి ప్రభువా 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 అంటే నీ ఆత్మ సిద్ధపడదు. అది వాక్యం వీక్షి వీక్షిస్తున్న సహోదరు సహోదరు మీకు, అలాగే మీ యొక్క మీ అనుభవాలు మీకు ఉన్నాయి, కానీ నా అనుభవం వరకు అయితే చెప్తూ ఉన్నాను.